Friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. మీనా పూలు అమ్మటం కోసం బయటకు వెళ్తుంది. ఇక అదే సమయానికి శోభ ఇంటికి రావడంతో ప్రభావతి, ఆ వదిన గారు బాగున్నారా? మీ గురించి ఇప్పుడే తలుచుకుంటున్నాను, అంతలోనే వచ్చారు. ఎలా ఉన్నారు? అన్నయ్య గారు బాగున్నారా? మీరు మా ఇంటికి వచ్చారంటే మా మీద మీకు కోపం లేనట్టే, కోపం తగ్గిందనే అనిపిస్తుంది. రండి రండి కూర్చోండి అంటూ మర్యాదలు చేస్తుంది శోభకి ప్రభావతి. ఆ బానే ఉన్నాము, ఏం చేస్తామో, ఎంతైనా ఆడపిల్లని కన్నవాళ్ళం కదా, అందుకని నా కూతుర్ని వెతుక్కుంటూ మీ ఇంటికొచ్చాను. మీ అబ్బాయి మా ఆయన మీద ఎంత పొగరుగా ప్రవర్తించినా మీ మొహం చూసి వచ్చాను అని అంటుంది. నిజంగా ఎంత గొప్ప మనసు మీది. మొదట నేను మీ గురించి కొంచెం భయపడ్డాను, మీకు చాలా పొగరుంటుంది, అహంకారం ఉంటుంది, డబ్బున్న వాళ్ళు కదా అని అనుకున్నాను. కానీ అదంతా వట్టిదే అని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. మీది చాలా గొప్ప మనసు వదినా, అందుకనే ఇలా వచ్చారు. నిజంగా చెప్పాలంటే ఆ బాలుగాడు నా కన్న కొడుకే అయినా వాడింట్లో ఉండటం మాకు కూడా ఇష్టం లేదు. కానీ ఏం చేస్తామో, మా కర్మ మా కర్మ కాలి వాడింకా ఇంట్లోనే ఉంటున్నాడు అని అనగానే, సరేలేండి వదినా, అయిందేదో అయిపోయింది, ఇక నుంచైనా మన రెండు కుటుంబాలు కలవాలి. మీరు మా ఇంటికి రావాలి, మేము మీ ఇంటికి వస్తాము, అప్పుడే మనందరం సంతోషంగా ఉండొచ్చు అని అంటుంది. వదినా, ఇలా నువ్వు మాట్లాడుతుంటే నా కడుపు నిండిపోతుంది అని అంటుంది. అదే సమయంలో ఒక ఆవిడ మీనా పూల కొట్టు దగ్గర నిలబడి, ఏంటి మీనా ఈ పాటికి కొట్టు తీస్తుంది కదా, ఇప్పుడేమో పూజకి పువ్వులు చాలా అర్జెంటు, కొట్టేమో మూసేసింది, ఆ ఏముందిలే ఇల్లు ఇక్కడే కదా, వెళ్తాను అని లోపలికొస్తుంది. ప్రభావతి, ఓయ్ ఓయ్ ఎవరు నువ్వు, సరాసరి ఇంటికొచ్చేస్తున్నావు అని అంటే, అది నాకు పువ్వులు కావాలి అందుకే వచ్చాను, మీరు పువ్వులమ్మే వాళ్ళే కదా అని అంటుంది. ఏంటి మేము పువ్వులమ్మే వాళ్ళమేంటి, కాదు కాదు అని అంటే, చాలే ఊరుకోమ్మా, ఇంటి ముందు పూల కొట్టు పెట్టుకొని పూలమ్ముతూ పూలు వాళ్ళు కాదంటావేంటి, నాకు ఓ పది మూరలు పువ్వులు కావాలి అని అంటుంది. ఇంకా శోభని చూసి ప్రభావతి ఏం మాట్లాడకుండా తనకి పూల మాలలిస్తుంది. అది చూసిన శోభ ఇంకా మనసులో గొనుక్కుంటూ, చిచ్చి ఇలాంటి చోట నా కూతురు ఉండాల్సి వస్తుంది, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, కానీ తప్పదు, నా కూతురు నా మాట వినడం లేదు కాబట్టే దాని గురించి ఒక మెట్టు కాదు వంద మెట్లయినా కిందకు దిగాల్సిందే, ఏం చేస్తామో, నాకు అవకాశం చిక్కే వరకు ఇలాంటి చోటికి రావాల్సిందే అని మనసులోనే విసుక్కుంటూ ఆ నాకు కూడా ఒక రెండు వందల రూపాయల పువ్వులు కావాలి అని అంటే, ఆ మీకా అని అంటుంది. అదేంటి అలా అంటున్నావు, ఇబ్బందిగా ఉందా? పువ్వులు కొనుక్కోవాలనుకుంటున్నాను, అదేదో మీరే అమ్ముతున్నారు కదా, అయిన వాళ్ళ దగ్గర మానేసి పరాయి వాళ్ళ దగ్గర కొనుక్కోవడం బాగోదు కదా అని అంటుంది. ఆ అవునవును అది కూడా నిజమే అని అనగానే ఇక రెండు వందల రూపాయల పువ్వులు ఇస్తుందే కానీ మనసంతా కూడా చివుక్కుమంటుంది. చాలా బాధపడుతూ కోపంతో రగిలిపోతుంది. కానీ కోపం బయటికి కనిపించకుండా అలాగే ఉంటుంది. ఇంతలోపు రోహిణి వస్తుంది. ఆంటీ ఆంటీ ఎక్కడున్నారు ఆంటీ మీరు అని అంటే, ఆ అమ్మా ఇక్కడే ఉన్నాను, పువ్వులు అమ్ముతున్నాను అని అంటే, చిచ్చి ఏంటి ఆంటీ ఇది, ఎంత బ్రతుకు బతికి మీరేంటి అసలు నాకు అర్థం కావడం లేదు అని అంటే, ఏం చేయను, అదిగో ఆ మీనా ఆ మీనా చేసింది ఇదంతా అని అంటే, ఇంకా పువ్వుల కోసం వచ్చిన కస్టమర్ ఇలా అంటుంది, ఏంటమ్మా అంత చులకనగా మాట్లాడుతున్నావేంటి, పువ్వులు దేవుళ్ళకేస్తారు, అది చాలా గొప్ప విషయం, గొప్ప బిజినెస్ కూడా. మీరు చేసే ఉద్యోగాలే పెద్ద పెద్దవి అనుకోకూడదు, ఇవి కూడా చాలా గొప్పవే. దేవుళ్ళకి వేసే పూల బిజినెస్ చేస్తుందంటే పెట్టి పుట్టాలి అని చెప్పి బాగా దులిపేసి వెళ్ళిపోతుంది. ఇంకా రోహిణి కోపంతో ప్రభావతిని పక్కకు పిలిచి, ఏంటంటే ఇది, అసలేంటి మీరు ఎందుకింత కామ్గా అయిపోయారు? అసలు ఆ శృతి వాళ్ళ మమ్మీ దగ్గర మీరెంత చులకనైపోతారు, మీరు పువ్వులు అమ్మడం ఏంటి? ఆవిడ అన్నన్ని మాటలు అంటుంటే నాకు ఎలా ఉందో తెలుసా, కానీ నేనేమి మాట్లాడలేకపోయాను, నాకు చాలా కోపం వచ్చింది. ఆంటీ మీకు నచ్చిందా అని అనగానే, నాకెందుకు నచ్చుతుంది అని అంటుంది. ఇంతలోపు శోభ, ఏంటి అత్త కోడలు ఇద్దరు గుసగుసలాడుకుంటున్నారు అని అనడంతో, అబ్బే అదేమీ లేదు అని అంటుంది. ఇంకా రోహిణి, ఆంటీ మీరు చాలా గ్రేట్ ఆంటీ, మీ వారిని బాలు మీద పడి కొట్టినా, మెడపట్టి బయటకు గెంటేసినా, అందరి ముందు అవమానం చేసినా మీరు అదంతా మనసులో పెట్టుకోకుండా, పౌరుషానికి పోకుండా, కొంచెం కూడా మనసులో బాధ కూడా పెట్టుకోకుండా శృతిని మళ్ళీ ఇంటికి కాపురం కోసం పంపించారు. నిజంగా మీది చాలా గొప్ప గుండె, మొహం మీద ఉమ్ము వేసినా తుడిచేసుకునేంత గొప్ప మనసు మీకుంది అని రెచ్చగొడుతుంది. ఇంకా అప్పుడు శోభ, ఇది కావాలనే నన్ను ఇన్సల్ట్ చేస్తుంది, ఇంతకీ వీళ్ళ డాడీ ఎక్కడా అని చెప్పి, ఆ అది సరే గాని మీ డాడీ ఏడి, ఆ రోజు ఫ్లైట్ ఎక్కాడని చెప్పావు కదా, ఎందుకు ఇంకా రాలేదు? మీ డాడీ ఫారెన్లోనే ఉన్నాడా? ఉంటే ఎక్కడున్నాడు? ఎందుకంటే మాకు తెలిసిన కొంతమంది కొలీగ్స్ నువ్వు చెప్పిన కెనడాలోనే ఉన్నారు. మీ డాడీ అడ్రస్ తెలిస్తే వాళ్ళు వాళ్ళు అక్కడ మాట్లాడుకుంటారు కదా, అందుకని కాస్త పరిచయం కూడా చేసుకుంటారు. అది మనకి మంచిది, వాళ్ళకి మంచిది. ఏమంటావు? మీ నాన్న అడ్రస్ ఇస్తావా అని అనగానే, అమ్మో ఈవిడేంటి మా నాన్న అడ్రస్ అడుగుతుంది, ప్రతిసారి ఈవిడ నన్ను గుచ్చి గుచ్చి చూస్తుంది, నేనేదో దాచిపెట్టాను అన్నట్టు నా వైపు అదో రకంగా చూస్తూ ఉంటుంది అని చెప్పి, సరే అంటే ఇంకోసారి వచ్చినప్పుడు ఆయన అడ్రస్ ఇస్తాను, ఇప్పుడు నేను అర్జెంటుగా పార్లర్ వెళ్ళాలి అని అనగానే ప్రభావతికి అనుమానం వచ్చి, అమ్మ రోహిణి, ఈరోజు పార్లర్కి లీవ్ అని చెప్పావు కదా, పార్లర్ వెళ్ళాలంటున్నావేంటి అని అంటుంది. అంటే ఆంటీ, ఓ కస్టమర్ అర్జెంటుగా కాల్ చేసి పార్లర్ దగ్గర ఉన్నానని చెప్పింది, అందుకనే అని అంటుంది. ప్రభావతికి మాత్రం అనుమానంగా ఉంటుంది. వీళ్ళ డాడీ గురించి మాట్లాడినప్పుడల్లా ఇలా ఏదో ఒకటి తప్పించుకుంటుందేంటి, ఖచ్చితంగా ఏదో ఉంది తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత శోభ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయాక, ఆంటీ మీరు పూలమ్ముతుంటే నాకు చాలా బాధ అనిపించింది, కానీ శృతి వల్ల మమ్మీ ముందు ఏమీ అంటే బాగోదని ఏమీ మాట్లాడలేదు. అసలేంటి ఆంటీ ఇదంతా, ఏం జరుగుతుంది, మీరు చూసి చూడనట్టు ఎందుకుంటున్నారు అని అంటే, ఏం చేయమంటావు, ఆ బాలుగాడి నోట్లో నోరు పెట్టి నేను గెలవగలనా? ఎంతసేపు భార్యకి సపోర్ట్ చేస్తూనే ఉంటాడు, ఆ బిజినెస్ వాడే కదా పెట్టించాడు. ఇప్పుడు అది ఇప్పుడు నేను పూల గురించి మాట్లాడితే అస్సలు ఊరుకోరు. పైగా శృతి ఇంటికి రావటానికి కారణం బాలు మీనానే, ఇలాంటప్పుడు నేను అది కూడా గుర్తుపెట్టుకోవాలి కదా అని అంటుంది. ఆంటీ, ఆ లెక్కలవన్నీ వేసుకుంటే ఎప్పటికీ మీరు ఇలాగే ఉంటారు. మీరు ఒక పని చేయండి, ఆ కొట్టుని ఎలాగైనా తీయించేసేయండి. ఆ కొట్టు వల్ల ఇబ్బందిగా ఉంది అని చెప్పి కంప్లైంట్ ఇచ్చారంటే వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు మొత్తం ఆ కొట్టుని అక్కడ లేకుండా చేస్తారు. మీనా ఇంటికి తిరిగి వచ్చేలోపు ముందు మీరు ఆ పని కానివ్వండి అని అంటే, అమ్మో రోహిణి, ఇంత దూరం నేను ఆలోచించలేదు, ఇలా కూడా చేయొచ్చా? ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే చేస్తానా పని. నా ఇంటి ముందు కొట్టుంటే నా తల కొట్టేసినట్టు ఉంటుందని ఎప్పుడు చెప్తున్నా ఇంట్లో ఎవ్వరూ పట్టించుకోలేదు. ఇప్పుడు ఆ కొట్టే లేకుండా చేస్తే అప్పుడు మీనా దారిలోకి వస్తుంది. మహా అయితే బాలుగాడు నాలుగు అరుస్తాడు అంతే కదా, అంతకు మించి వాడేం చేస్తాడు? ఇంకా ప్రభావతి ఫోన్ చేయడంతో కొంతమంది కొట్టును తీసేయటానికి వస్తారు. వచ్చి వాళ్ళు నిలబడి కొట్టుని తీసేయబోతూ ఉండగా అదే సమయంలో బాలు వస్తాడు. బాలు వచ్చి వాళ్ళని అడ్డుకుంటాడు. ఏ ఏంటి మీరు ఏం చేస్తున్నారు? నా పూల కొట్టుని ఎందుకు తొలగిస్తున్నారు అని అంటే, అయ్యో ఇక్కడ వాళ్ళకి కొంతమందికి ఇబ్బందిగా ఉందని మాకు కంప్లైంట్ చేశారు, అందుకనే వచ్చాము. లేదంటే మేమెందుకు కష్టపడి పెట్టుకున్న దుకాణాన్ని మేమెందుకు తీస్తాము అని అంటే, కంప్లైంటా? ఎవరిచ్చారు కంప్లైంటు అని అంటే, ఇక్కడ వాళ్ళే ఇచ్చారు అని అంటే ఎంతమంది ఇచ్చారు? ఎవరికి అడ్డంగా ఉంది ఆ పూల కొట్టు? అయినా వాళ్ళకి అడ్డమేముంది? మేమేమి అమ్మకూడని వస్తువులు అమ్మడం లేదు, కేవలం పూలు మాత్రమే అమ్ముతున్నాం కదా, దీని గురించి కంప్లైంట్ చేయడం ఏంటి అని అంటే, ఏమోనండి అవన్నీ మాకేం తెలుసు, పూల కొట్టు తీసేయాలి, మాకు చాలా ఇబ్బందిగా ఉంది అని ఇందాకే ఓ గంట క్రిందట ప్రభావతి అనే పేరుతో మాకు కాల్ వచ్చింది, అందుకనే వచ్చాము అని అంటే బాలు షాక్ అవుతాడు. ఏంటి ప్రభావత అని అంటే, ఆ అవునండి, కావాలంటే నెంబర్ చూడండి అని అనగానే అది చూసిన బాలు షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయి లోపలికొచ్చి టీవీ చూస్తూ ఉండగా ప్రభావతి టీవీని ఆఫ్ చేసి ఆ టీవీని పాత సామాన్లకు అమ్మేస్తాను అని పట్టుకుంటాడు. ఏ ఏ ఏ పిచ్చా, ఆ టీవీని పాత సామాన్ల వాళ్ళకి నువ్వు అమ్మేయటం ఏంటి? అది ఎవరిదో తెలుసా? మా నాన్న నాకు ఇచ్చిన టీవీ అది. అప్పటి నుంచి ఇప్పటికీ కూడా గుర్తుగా ఆ టీవీనే వాడుకుంటున్నాము. కొత్త టీవీ కూడా కొనుక్కోలేదు. అలా మా నాన్న నాకు ఇచ్చిన టీవీని పాత సామాన్లకు అమ్మేస్తావా? ఎలా కనిపిస్తున్నానురా అని అంటే, ఎలా కనిపిస్తున్నావు? మనిషిలాగే కనిపిస్తున్నావు అని అంటాడు. ఏయ్ ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని అంటే, నా పూల కొట్టు నీకేం అడ్డం వచ్చిందని ఆ కొట్టు తీయించేయమని ఎందుకు నువ్వు కంప్లైంట్ ఇచ్చావు? ఆ కొట్టు తీసేస్తే నేను మామూలుగా మిమ్మల్ని వదిలేస్తాను అనుకుంటున్నారా? ఇప్పటికీ నేను చాలా భరించాను, కానీ ఆ కొట్టు జోలికి వస్తే నేను సహించను. ఈ టీవీని ముట్టుకోగానే నీకంత బాధ కలిగింది, కానీ నా పూలగంపకి గుర్తుగా నేను కొట్టు పెట్టిస్తే ఆ కొట్టు నువ్వు తీయించేస్తే నాకెంత బాధగా ఉంటుంది. ఆఫ్టర్ ఆల్ టీవీ కోసమే నువ్వు విలవిల్లాడిపోతున్నావు, కానీ మీనా కోసం పెట్టించిన కొట్టు, ఆ కొట్టు లేకపోతే తనెంత బాధపడుతుంది. తను బాధపడితే నేను చూస్తూ ఊరుకుంటానని ఎలా అనుకుంటున్నావు అని అనగానే, ఆ తెలిసిపోయిందా, అయినా నాకేం సంబంధం లేదు అని అంటుంది. నీకే సంబంధం, నువ్వే కావాలని కొట్టు తీయించేస్తున్నావు. పోనీలే కదా, ఆ అమ్మవని వదిలేస్తున్నాను, కానీ పదే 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 మమ్మల్ని బాధ పెడుతూనే ఉన్నావు. నాన్నతో చెప్పి విడాకులు ఇప్పించేస్తాను అని అనగానే ఇంతలోపు సత్యం వస్తాడు. ఏంట్రా విడాకులు అంటున్నావు? రోహిణికి మనోజ్కి విడాకులు ఇప్పించేస్తావా అని అంటాడు ఏమీ తెలియక సత్యం. అది కాదు నాన్న అని అనబోతూ ఉండగా, ఏంటి ప్రభా, నీ పెద్ద కొడుకుని గారాబం చేసి నీ ముద్దుల కొడుకుని నెత్తికెక్కించుకున్నావు, అందుకే వాడలా తయారయ్యాడు. మొన్నేమో పార్కులో పల్లీ బఠానీలు తింటూ కాలక్షేపం చేశాడు, ఇప్పుడేమో ఏకంగా గుడి మెట్ల మెట్ల మీదే కూర్చొని అడుక్కు తింటున్నాడు. చిచ్చి, అసలు ఏం కన్నావే, వాడిది ఒక జన్మేనా?
అసలు నువ్వు తల్లివేనా? వాడలవటానికి కారణం నువ్వే. నిజానికి అలాంటి వాడితో ఏ ఆడపిల్ల కలిసి కాపురం చేయలేదు. అందుకనే రోహిణి విడాకులు తీసుకుంటానని నిశ్చయించుకున్నట్టుంది. అదే విషయం కదా బాలు అంటున్నాడు అని అంటే, అబ్బా ఆపండి, పదే పదే నట్టింట్లో విడాకులు విడాకులు అంటే చికాగ్గా ఉంది అని అంటుంది. అదేంటి వాళ్ళిద్దరూ విడాకులు తీసుకుంటే తప్పులేదు కానీ నేనంటే వచ్చిందా అని అంటాడు. అబ్బబ్బా విడాకులు వాళ్ళకి కాదండి అని అంటే, అంటే నువ్వు కానీ నాకు ఇస్తున్నావా? అంతకంటే అదృష్టం ఏముంటుంది ప్రభా, నేను నక్కతోక తొక్కినట్టే కదా అని అంటాడు. అంటే ఏంటి ఈ వయసులో నన్ను వదిలించుకోవాలనుకుంటున్నారా ఏంటి అని అంటే, అంత భాగ్యం కూడా నా బా నాకు ప్రభా అని అంటాడు. ఏంటండి మీరు అని అనగానే ఇంకా మీన బాలు, చెప్పానుగా మా నాన్న నేనేమంటే అదే, నేను విడాకులు ఇవ్వు నీకు అంటే నిమిషంలో ఇచ్చేస్తాడు. అందుకనే నాతో చాలా జాగ్రత్తగా ఉండు. ఇంకోసారి పూల కొట్టు తీయించాలి, మీనాని బాధ పెట్టాలి, మమ్మల్ని ఇబ్బందులు పాలు చేయాలి అంటే ఈసారి కన్ఫామ్గా నాన్న చేత విడాకులు ఇప్పిస్తా, దగ్గరుండి కోర్టుకి నేనే తీసుకువెళ్తా అని అంటాడు. ఓరే ఓరే, తల్లికి తండ్రికి విడాకులు ఇప్పించి అది పుణ్యం అనుకుంటున్నావా పాపం అనుకుంటున్నావారా అని అనగానే, ప్రభా అది పాపమే కానీ మనిద్దరి విషయంలో మాత్రం పాపమే కాదు. సరే గాని ఇంతకీ విషయం ఏంటి? ఏంటి బాలు ఏం జరిగింది అని అంటే, చూడు నాన్న, మీనా కోసం నేను పెట్టిన పూల కొట్టుని ఇదిగో చెప్పుడు మాటలు విని ఈవిడగారు కంప్లైంట్ ఇచ్చారంట. వాళ్లే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి కొట్టుని తీసేయడానికి వచ్చారు అని అంటే, అస్సలు ఊరుకోను, నేనైతే విడాకులు ఇచ్చే తీరుతాను, కుదరదు, ఇక నా వల్ల కాదు. నా కోడల్ని నా కొడుకుని బతక వాళ్ళిద్దరిని విడగొట్టాలని చూస్తుంది, వాళ్ళిద్దరినీ బాధ పెడుతుంది, నాకు నా కొడుకే ముఖ్యం అని చాలా బాధపడుతూ ఉంటాడు సత్యం. ఇక ప్రభావతియే కామయ్యి, ఏవండి అలా మీరు మాట్లాడకండి, ఏదో పూల కోసం ఇంటి దగ్గరకు వచ్చి నన్ను కొంచెం ఇబ్బంది పెట్టారు. శృతి వాళ్ళ అమ్మ కూడా వచ్చింది, తను కూడా చూసింది. పూల కోసం వచ్చి మోరెంత, ఎంతకిస్తావా, ఏంటి కొంచెమే ఇచ్చావు అంటూ మీనా లేనప్పుడు నాతో చాలా ఇబ్బందిగా మాట్లాడారు. శోభ కూడా నా దగ్గర పూలు కొనుక్కుంది. నాకు ఎలా ఉంటుంది చెప్పండి? నేనేమైనా పూలు అమ్ముతున్నానా? పూల వ్యాపారం నాకు ఇష్టం లేదు కదా. అయినా వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు, చేసుకునే వాళ్ళు చేసుకోక నా మీదకి అలా వదలటం నాకు బాధ అనిపించదా ఏంటి? అందుకని ఆ కొట్టే లేకుండా చేయాలనుకున్నాను, అంతేకాని బాలు మీద మీనా మీద నాకేమీ మీరు అనుకున్నంత కోపం అయితే ఏమీ లేదు. ఎంతైనా శృతిని రవిని ఇక్కడికి తీసుకొచ్చారు, వాళ్ళ మీద నాకెందుకు కోపం ఉంటుంది? తను చేసే ఆ పూల వ్యాపారం నాకు నచ్చక ఇలా చేశాను, నన్ను క్షమించండి. ఇంకోసారి ఎప్పుడు మీ నోటి నుంచి విడాకులు అనే మాట రానివ్వద్దు. మీరు లేకుండా నేను ఉండగలనా ఏంటి? నేను లేకుండా మీరు మాత్రం ఉంటారా ఏంటి అని అంటుంది. ఇక బాలు ఆశ్చర్యపోతూ గడ్డం మీద చేయి వేసుకొని అలా ఆగే ప్రభావతి వైపు చూస్తూ ఉంటాడు. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఇంకా ఎలాంటి ట్విస్ట్ ఉంటుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.